Makara రాశి వారికి ద్వితీయ స్థానంలో రాహువు, తృతీయ స్థానంలో శని, షష్టమ స్థానంలో గురువు, అష్టమ స్థానంలో శుక్రుడు, కేతువు, భాగ్యస్థానంలో రవి బుధులు, దశమ స్థానంలో కుజుడు. ఎన్నో రోజులుగా అవస్థలు పడుతున్నాము, చికాకు పడుతున్నాము, అసలు మంచి ఫలితాలే వస్తున్నట్టుగా లేదే, ఎంతో కృషి చేస్తున్నాము, అందని ద్రాక్షలాగా ఫలితాలు ఉంటున్నాయి అని బాధపడే వారికి కాలం అనుకూలంగా మారుతుంది. మంచి ఫలితాలను మీరు అందుకోబోతున్నారు. మానసికంగాను శారీరకంగాను ధైర్యాన్ని మీరు తిరిగి తెచ్చుకోగలిగితే, చేతికి అందేటువంటి సమయానికి మీరు సిద్ధంగా ఉండగలిగితే సత్ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. ఈ చాలా పెద్ద విషయాన్ని గ్రహించి మెలగండి. ప్రాజెక్ట్ అయిపోయింది, మన క్రెడిట్ ఇవ్వలేదు, ఏముంటుందిలే అని మాత్రం అనుకోవద్దు. ప్రస్తుతం శనేశ్వరుడు వక్రించి ఉన్నారు. ఈ కారణం చేత మనం ఎంతైతే కష్టపడ్డామో, కష్టపడుతున్నామో, బాధపడుతున్నాము, వీటిల్లో మన తప్పులు ఏమీ లేకుండా మనం ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నామో, వాటి రీత్యా వచ్చే సమస్యల నుండి బయటపడే అవకాశాలు, మాధ్యమాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాస్తంత నిరీక్షించి మంచి ఫలితాల కోసం పునర్ప్రయత్నించండి, అనుకూలంగా ఉంటుంది. దైవ కార్యక్రమాల పట్ల, ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల మక్కువ కనబరుస్తారు. కొన్ని కార్యక్రమాలను విశేషంగా జరిపించాలి, మీ ఆధ్వర్యంలో కొన్ని ప్రారంభించాలి, 10 మందితో కొన్ని కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. తద్వారా మనకి, మన వాళ్ళందరికీ మంచిది అన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. తగు జాగ్రత్తలు అవసరం. సంతానానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలలో కొన్ని నిర్ణయాలను కఠినంగా తీసుకుంటున్నాము. అంత గట్టిగా మనం ప్రవర్తించని అవసరం లేదు అని మీ కొంతమంది మీ హితవు కోరేవారు చెప్పినట్లయితే అవి ఖచ్చితంగా విని మీ ప్రవర్తన పద్ధతుల్లో మార్పులు తీసుకురండి. అనవసరమైనటువంటి డిసిప్లైన్ పేరుతో పిల్లల్ని బాధ పెట్టే ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు.
దేవీ నవరాత్రులు ఈ విధంగా విశేషంగా చేసుకోగలిగితే ద్వాదశ రాశుల వారందరికీ కూడా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. అమ్మవారి దేవి మహత్యము సప్తశతి పారాయణ విశేషంగా చేయగలిగిన లేదా వినగలిగిన మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మీ శక్తి కొలది అమ్మవారిని రాబోయే దసరా నవరాత్రుల సమయంలో విశేషంగా పూజించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఉదయాన్నే దీపారాధన, సాయంత్రం దీపారాధన, ధూపము, దీపము, నైవేద్యము, మీకు వచ్చినటువంటి అష్టోత్తరం కావచ్చు లేదా శ్రద్ధతో వింటూ అయినా అమ్మవారికి ఆరవళి కుంకుమతో కుంకుమార్చన, సుమంగళి పసుపుతో అర్చన చెయ్యండి. దీని ద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అవకాశం ఉన్నంత మేరకు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా అమ్మవారి పూజలను చెయ్యండి. కొంతమంది పరిస్థితుల రీత్యా కొన్ని కొన్ని సందర్భాలలో ఆలస్యం అవ్వవచ్చు, ట్రాఫిక్ జామ్ కావచ్చు, వాతావరణంలో వచ్చిన మార్పుల వలన అన్ఎక్స్పెక్టెడ్ ఇష్యూస్ అనేవి వస్తాయి. ఈ 9 రోజుల్లోనే వాతావరణంలో ఎన్నో మార్పులు ఏర్పడుతుంటాయి. మధ్యలో ఏ 5వ రోజు 6వ రోజు జ్వరం రావడము లేదా ఇంట్లో పిల్లలకి రావటము, మనం చేయగలుగుతున్నాము చేయలేకపోతున్నాము, ఈ రకమైనటువంటి ఆలోచనలన్నీ కూడా మీరు పక్కన ఉంచేసేయండి. ఈ రోజు కుదిరింది ఈ రోజు చేయండి, మరుసటి రోజు మీ వైపు నుంచి తప్పు లేకుండా ప్రయత్నం చేయండి. ఆ విధంగానే నిష్టగా చెయ్యండి. అమ్మవారి పూజలకి ఎక్కువగా కావాల్సింది భక్తి, శ్రద్ధ అంత మాత్రమే. అంటే మనం కొన్ని రోజులు చేయగలుగుతాము, కొన్ని రోజులు చేయలేకపోతాము. ఈ ఆలోచనలు చాలా మందికి ఏర్పడుతూ ఉంటాయి. అంటే పూజ చేయడానికి కూడా ఎన్నో సవాళ్లను, పరీక్షలను అమ్మవారు విసిరే అవకాశం ఉంటుంది. వాటన్నిటికీ తట్టుకొని నిలబడి అమ్మవారి పూజ విధి విధానంగా మనం చేసుకుంటేనే తద్వారా మంచి ఫలితాలు మనకి సంప్రాప్తిస్తాయి. ఆ విధంగా ఆలోచించండి. ఉత్తరుత్తర ఏం జరుగుతుందో, 9 రోజులు పూర్తిగా చేయగలుగుతానో లేదో, ఈ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టేసి మొదట పూజ ప్రారంభించండి. ఆటంకాలు రాకుండా జాగ్రత్తగా 9 రోజులు గడిచిపోవాలి, ఏ లోటు ఏర్పడకూడదని గణపతి పూజతో ప్రారంభించండి. ఎటువంటి ఆటంకాలు వచ్చినప్పటికీ, ఎన్ని ఆటంకాలు వచ్చినప్పటికీ అమ్మవారి పూజను మీరు చక్కగా చేసుకోగలుగుతారు. ఈ 9 రోజుల్లో శరీరం సహకరించిన వారు ఒక పూట భోజనం చేసి మరొక పూట పలహారాన్ని స్వీకరించండి. ఈ 9 రోజుల్లో అవకాశం ఉన్నంత మేరకు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాళ్ళకి వస్త్ర సమేతంగా తాంబూలాలను సమర్పించి ఆశీస్సులు పొందండి. సాయంత్రం వేళ ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. అష్టమూలిక గుగ్గిలము లేదా దైవికం పొడి లేదా త్రిశూల్ పౌడర్తో అమ్మవారికి విశేషంగా ధూపాన్ని సమర్పించండి.
ఈ 9 రోజులు కాస్తంత ఉగ్ర రూపంలో ఉన్నటువంటి దుర్గాదేవిని మనం పూజిస్తున్నాం కాబట్టి ధూపం కూడా కాస్తంత ఘాటుగానే ఉండాలండి. మనము లక్ష్మీదేవి అమ్మవారికి వేసేటువంటి మృదువైనటువంటి సాఫ్ట్ సెంటెడ్ గుగ్గిలాలు, సెంటెడ్ అగరబత్తి కాకుండా కాస్త ఈ 9 రోజులు వేసేటప్పుడు కాస్తంత పొగ ఎక్కువ వచ్చేటట్టు, ఎక్కువగా ఘాటుగా ఉండేటట్టుగా ఆ విధానంగా చూసి మార్పు చేసి ధూపం వేయండి. ఒక్కొక్క అమ్మవారికి కావచ్చు, ఒక్కొక్క పూజ విధానం కావచ్చు, చిన్న చిన్న మార్పులు ఉంటాయి. మనం ఎవరినైతే పూజిస్తున్నామో వాళ్ళ స్వభావం ఎటువంటిది, మనం ఏ తత్వంలో పూజిస్తున్నామో ఆ తత్వానికి సంబంధించినటువంటి విధంగానే మన పూజల్లో కూడా చిన్న చిన్న మార్పులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అన్ని పూజలు ఒకే విధంగా చేయలేము, కొన్ని కొన్ని మ్యాండేటరీ నియమాలు ఉంటాయి. ఆ విధంగా పాటించి తెలుసుకొని చేయండి. అన్ని విధాల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ వారం స్త్రీలకు కార్యాలయంలో నూతన అవకాశాలను పొందగలుగుతారు. కొన్ని అవసరాల నిమిత్తం సొంత వాహనాన్ని కొనుగోలు చేసుకోవాలి అన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. కుటుంబంలో జరిగినటువంటి చర్చలు కావచ్చు, మాటలు కావచ్చు, అవి కాస్తంత పొల్లుపోయి నువ్వు ఒకళ్ళ మీద ఆధారపడే కదా ఉంటున్నావు, నీ సొంతంగా ఏమీ లేదు కదా అని రకరకాలుగా వచ్చే మాటలను విని మీరు దానికి ప్రతిస్పందనగా మీ సొంత శక్తితోటి కొన్ని కొనుగోలు చేయాలి, కొన్ని ఏర్పాట్లు చేసుకోవాలి అన్న ఆలోచనలు తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉంటుంది. మనకి ఎవరు శత్రువులో వాళ్ళ మీద కోపం చూపిస్తే చాలు సరిపోతుందండి. మధ్యలో ఉన్నటువంటి వాళ్ళ మీద మనకు అవసరం లేదు. ఇది గ్రహించి మెలగండి. మనం ఎదగటానికి మనం కొన్ని అంశాలను మనకు అవి ఉపయోగించుకోగలిగితే గనక సర్వదా శ్రేయస్కరం, అన్ని విధాలా మంచిది. కానీ ఎవరినో బాధ పెట్టాలి, ఎవరినో తొక్కాలి అని మనం ఎదగటం కోసం చేసే ప్రయత్నాల వలన ఏ ఉపయోగం ఉండదు. తద్వారా మన కుటుంబమే పాడైపోతుంది. ఇది గ్రహించి మెలగండి. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. స్పాండిలైటిస్, మెడ నొప్పి, విపరీతమైనటువంటి తలనొప్పి, కీళ్ల నొప్పులతో అవస్థలు పడే అవకాశం ఉంటుంది. వైద్యులను సంప్రదించి మంచి నిర్ణయాలను తీసుకోండి. ఈ వారం మకర రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని విశేషంగా పఠించండి. అన్ని విధాల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.